ఎక్కడున్నారు ప్రస్తుతం?
Sir, Paderu sir.
పాడేరులో ఎక్కడ? అంటే మీరు మెడికల్ కాలేజ్ చూపిస్తాను అన్నారు మాకు. పాడేరు మెడికల్ కాలేజీ ఎక్కడ ఉన్నారు?
Yes sir, you want me to show the medical college, sir?
Yeah, please go ahead. Okay, medical college, Alluri Sitaramaraju district, Paderu. Okay, so ఇది ఈ కాలేజ్ ఎవరు ఈ కాలేజ్ ఎవరు కట్టారు మేడం?
Paderu medical college sir. సార్, ఈ కాలేజ్ మా నాయకుడు sir, in the like October 2nd 2020లో అప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వర్చువల్ గా దీన్ని ఇనాగ్రేట్ చేయడం జరిగింది సార్. ఈ రోజు గిరిజన ప్రాంతానికి మనం చూసుకున్నట్టయితే వైద్యం అనేది అందని ద్రాక్షగా ఉన్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల క్యాంపెయినింగ్ కి వచ్చి పాడేరులోని మెడికల్ కాలేజు ఇస్తామని ఆనాడు తన ప్రామిస్ చేయడం జరిగింది సార్.
Okay. Okay.
Promise చేసినప్పుడు మేమందరం కూడా గిరిజనులుగా చాలా చాలా సంతోషించామండి.
Okay.
కానీ కొంతమంది వాళ్ళు ఏమన్నారంటే, మెడికల్ కాలేజ్ అనేది చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని, will that be possible construct medical college in tribal area అని చెప్పేసి అని చెప్పడం జరిగింది.
Okay. Okay.
కానీ will that be possible అనే దాన్ని మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, he made it possible by constructing a medical college in Paderu sir. ఈ రోజు గిరిజన ప్రాంతంలో sir?
Is it functioning, ma'am?
Sir?
Is it functioning? Already నడుస్తుందా కాలేజ్?
అది ఫంక్షనింగ్ అవుతుంది సార్ ఇక్కడ. సో మనకి సెకండ్ బ్యాచ్ అనేది మెడికల్ స్టూడెంట్స్ ఫస్ట్ బ్యాచ్ లోని 50 మెంబర్స్ వచ్చారండి.
ఎన్ని సీట్లు ఉన్నాయి? ఓకే.
సెకండ్ బ్యాచ్ లో కూడా 50 మెంబర్స్ కి వాళ్ళకి సీట్స్ అలాట్మెంట్ అనేది జరిగింది. సో ఈ రోజు ఎక్కడెక్కడి నుంచి నీట్ లో క్వాలిఫై అయ్యి ఈ రోజు మెడికల్ విద్య అభ్యసించాలి అని ఆసక్తి కలిగినటువంటి విద్యార్థులు ఈ రోజు ఫ్యూచర్ డాక్టర్స్ ఈ రోజు మా పాడేరు మెడికల్ కాలేజ్ లోనే తయారవుతా ఉన్నారు సార్. ఈ రోజు చాలా అద్భుతంగా ఈ రోజు ఈ మెడికల్ కాలేజ్ గురించి అందరు కూడా, ట్రైబల్స్ అందరు కూడా చెప్పుకుంటున్నాం sir, because this will be the biggest asset to the tribal people, sir.
ఓకే. అంటే మీరు చెప్పేది ఏంటంటే లాస్ట్ ఇయర్ 50, ఈ ఇయర్ 50, 100 సీట్స్ ఆల్రెడీ అయిపోయినాయి. And it is a tribal area.
Yes sir.
ఆయన ప్రామిస్ చేశారు, ఆయన నిలబెట్టుకున్నాడు.
అవునండి, అవును.
బట్ ఇక్కడ నేను ఒక చిన్న పొలిటికల్ క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. సమ్ పీపుల్ are saying అసలు మెడికల్ కాలేజీలే కట్టలేదు అని చెప్పేసి, వాళ్ళకి ఏం చెప్తారు?
సార్.
సార్, నేను కూడా చూశాను సార్. అంటే ఎంత నిస్సిగ్గుగా ఈ రోజు వాళ్ళు కళ్ళ ముందు కనిపిస్తున్న దాన్ని అబద్ధాలతో ఈ రోజు ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు సార్.
ఓకే.
పచ్చకామరులు ఉన్నవాడికి లోకమంతా పచ్చగే కనిపిస్తుంది అన్నట్టుగానే ఈ రోజు అంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజ్ అంటే it's a history sir, ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం.
అవును.
ఎందుకంటే అప్పుడు అంటే ఒకేసారి మనకి ఆంధ్ర రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజ్ ఇవ్వడం అనేది నిజంగా it's a history sir. ఇలాంటివి అన్ని కూడా అంటే ఇవన్నీ కూడా it's all Jaganmohan Reddy గారి యొక్క బ్రాండ్ అండి. So it's a Jagan mark sir.
Okay. Okay.
ఈ మార్క్ ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి క్రెడిట్ అవుతుందని చెప్పి ఈ రోజు టీడీపీ నాయకులు పచ్చ చొక్కాలు వేసుకున్న వాళ్ళు పదే పదే అంటే పై స్థాయిలో ఉన్నటువంటి మంత్రుల దగ్గర నుంచి కింద స్థాయి ఉన్న వాళ్ళంతా కూడా దీన్ని ఒక అబద్ధపుగా ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ మేము ఒకటే చెప్తా ఉన్నాము, కళ్ళ ఎదురుగా 500 కోట్ల రూపాయలతో ఇలాంటి అద్భుతమైనటువంటి ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ అంటే ఒక హెల్త్ సెక్టార్ అనేది ఎంత ఇంపార్టెంటో మనుషులకి ఈ రోజు ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే అది చూసి ఓర్వలేక ఈ రోజు మా నాయకులు మాట్లాడుతూ ఉన్నారండి.
ఒక చిన్న క్వశ్చన్, వంగలపూడి అనిత గారు చెప్పినటువంటి ఒక మాటకి నేను మిమ్మల్ని ప్రశ్న అడుగుతున్నా.
సార్
రోడ్డు మించి వెళ్తున్న వాళ్ళు చాలా బాగుంది అని చెప్పేసి ఆగి చూస్తున్నారా లేదా బిల్డింగ్స్ని పాడేరులో?
సార్ ఈ మాట అయితే మాత్రం ఆవిడ చాలా కరెక్ట్ గా చెప్పారండి. వంగలపూడి అనిత గారు మాకు మా కాన్స్టిట్యుయెన్సీ అంటే అల్లూరి సీతారామరాజు జిల్లాకి అతి సమీపంలో ఉన్నటువంటి పాయకరావుపేట ఆవిడ ఎమ్మెల్యేగా ఆవిడ కూడా చూశారు, ఆవిడ కూడా వావ్ అన్నారు కాబట్టి ఈ రోజు నిజంగా ఆవిడ కూడా వావ్ అన్నారు.
ఓకే.
అదే విధంగా ప్రజలందరూ కూడా ఇంత అద్భుతమైనటువంటి ఒక గిరిజన ప్రాంతంలో ఒక మంచి ఆలోచనతో ఒక మంచి దూరదృష్టితో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి అద్భుతమైనటువంటి ఆ హాస్పిటల్స్ ని ఒక మెడికల్ కాలేజ్ ని తీసుకొని రావడం అనేది ఈ రోజు ప్రజలందరూ కూడా హర్షిస్తా ఉన్నారు సార్.
Okay.
ఈ రోజు అంటే గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి ఒక శాశ్వతమైనటువంటి ఆరోగ్య పరిష్కారాన్ని ఈ మెడికల్ కాలేజ్ రూపంలో జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చారండి. దానికి మేము ఎల్లప్పుడూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞత ఉంటామండి.
Thank you ma'am. Thank you ma'am. Thank you very much for your valuable time and thank you very much ఈ విషయాన్ని బయటపెట్టినందుకు పాడేరులో especially.
Thank you sir, thank you so much అండి. Thank you.